పద పంతొమ్మిది రూపాయలు పోయింది.
పంతొమ్మిది రూపాయలు. ఎన్ని టన్నులు అయినాయి?
అప్పుడు ఎనిమిది అయింది.
ఎన్ని టన్నులు అయినాయి? ఐదు మూడు ఎకరాలకి. తర్వాత పదిహేను టన్నులు అయినాయి.
తర్వాత పదిహేను టన్నులు అయింది.
ఎంత పోయింది?
ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు పోయింది. సో ఆల్మోస్ట్ పెరుగుకుంటూ వచ్చింది, తగ్గలే రేట్ వచ్చేసి మనకి రేటు పెరుగుకుంటూ వచ్చింది, టన్నులు కూడా పెరుగుకుంటూ వచ్చింది.
పెరుగుకుంటా తగ్గల టన్నులు కూడా పెరుగుకుంటూ వచ్చింది.
మంచిగా, ఎందుకంటే ఒకేసారి ఒకేసారి రాదు కదా మనకి క్రాప్ అనేది, ఒకేసారి రాదు, స్టెప్ బై స్టెప్ వస్తూ ఉంటుంది.
అవునవును.
అంతేగాని ఒకేసారి ఎన్ని టన్నులు రావు.
రావు.
రైతులకి ఏంటంటే కొంతమంది ఫేక్ యూట్యూబర్స్ అట్లా అట్లనే కాకుండా ఫేక్ ఛానల్ కొన్ని ఉంటాయి. వాళ్ళు ఎకరానికి వంద లక్షలు కోటి రూపాయలు అట్లా అంటున్నారు ఎకరానికి.
అవునవును. రావు రావు అటు రావు, ఒకేసారి రావు.
ఇలా రావు. ఎకరానికి సుమారుగా ఎంత లక్షలు వచ్చే అవకాశం ఉంటుంది మీ ఎస్టిమేషన్ ప్రకారం? ఎకరానికి ఎంత ఖర్చు అయింది? మూడు ఎకరాలు మీరు వేశారు, సో మీకు ఎకరానికి ఖర్చు మీకు అంత తెలియకపోవచ్చు. మూడు ఎకరాలకి ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టారు టోటల్గా? మొక్క కానివ్వండి, మల్చింగ్ కానివ్వండి, మందులు కానివ్వండి, ఇప్పుడు దాకా ఎంతవరకు ఇన్వెస్ట్మెంట్ పెట్టారు? ఇప్పుడు దాకా మీకు ఎంత ఇన్కమ్ వచ్చింది సుమారుగా చెప్పండి ప్లీజ్.
మూడు మూడున్నర పెట్టినండి మూడు ఎకరాలకి.
మూడు మూడున్నర పెట్టారు. ఏది మూడు ఎకరాలకి
ఇన్కమ్ వచ్చేసి ఒక ఆరు లక్షలు దాటిందండి.
ఆరు లక్షలు దాటింది. ఎన్ని కటింగ్లకి?
ఐదు కట్టింది.
ఇప్పుడు ఎన్ని టన్నులు అయినాయి?
ఇప్పుడు దాకా ఒక నలభై అయిందండి.
నలభై టన్నులు అయినాయి. ఎంత వచ్చింది? ఆరు లక్షలు దాటింది. సో అది ఒరిజినల్గా మీరు చెప్పకపోయినా కూడా ఆరు దాటింది. సో అది మనం ఇంట్లో దాచిపెట్టుకునేది కాదు.
అవును.
అయితే మీకు అమౌంట్ వచ్చేసి పప్పాయికి మీ అమౌంట్ సరిపోయిందా? లాభం వచ్చిందా, నష్టం వచ్చిందా?
ప్రస్తుతానికి అయితే బా పర్వాలేదండి, పర్వాలేదు.
మూడు పెట్టారండి మీరు, మూడు పెడితే ఆరున్నర వచ్చింది. మూడున్నర బెనిఫిట్లోనే ఉన్నారుగా మీరు. ఏది ఐదు కటింగ్లకి. ఇంకా ఇప్పుడు ఎన్ని కటింగ్లు అయ్యే అవకాశం ఉంది?
ఇంకా బాగానే అయిద్దండి, ఇంకా ఐదు ఆరు కట్లింగ్ అయింది.
ఇంకా ఐదారు కటింగ్లు అయింది. సో ఇప్పుడు రేట్ ఎలా ఉంది?
ఇప్పుడు ఎనిమిది తొమ్మిది నడుస్తుందండి.
ఏది బొప్పాయి వచ్చేసి ఇప్పుడు నిన్నటి నుంచి, ఏది రంజాన్ యువతల నుంచి యువతల నుంచి ఇక అప్పుడు ఉన్న రేటు ఇప్పుడు లేదు.
ఈ బొప్పాయి డౌన్ అయింది. రంజాన్ నుంచి యువతల నుంచి లేదు,
సో రేట్ పెరిగే అవకాశం ఉందా లేదా? మీకు ఏమైనా ఐడియా ఉందా?
పెరగదండి, ఇక పెరగదు.
పెరగదిగా. సుమారు ఎంత పెరిగే అవకాశం ఉంటుంది?
ఇక ఐదే ఇంకా తగ్గిద్ది, పెరగదు, తగ్గిద్ది, తగ్గిద్ది ఇక.
తగ్గిద్దేమో, ఎందుకంటే క్రాప్ ఎక్కువ అయినాయి కాబట్టి ఇప్పుడు తగ్గిద్దేమో. సో ఇప్పుడు మీరు అమ్ముకున్నారు కదా, మీకు మంచి అనిపిస్తుందా? ఇప్పుడు అమ్ముకున్న ఇంతలో అమ్ముకున్నారు మీరు, ఐదు కటింగ్ చేయించారు, మీకు హ్యాపీ ఉందా, హ్యాపీ లేదా, సంతోషంగా ఉందా లేదా?
ప్రస్తుతానికి మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు అందరి రైతులకి ప్రస్తుతానికి హ్యాపీ వేసుకున్న అందరికీ.
హ్యాపీ.
ఏంటంటే అండి, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వాన ఉందంటున్నారు. ఇప్పుడు వెనక సిరి వేసిన వాళ్ళు ఉంటారు, ఒక నెల తేడా గ్యాప్ ఉంటుంది కదా.
అవును, రేపు రెండు అవును రెండు నెలల అట్లా గ్యాప్ ఉంటుంది వర్షాలకి.
అయితే వాళ్ళు ఇప్పుడు కోపికుండా ఉంటారు. సడన్గా ఇప్పుడు రాళ్ళ వర్షము గాలి దుమ్ము మీద వచ్చింది అనుకోండి, ఇక
న్యూస్లో కూడా ఇస్తున్నారు కదా, మూడు రోజుల నుంచి వర్షాలు వస్తాయి మీకు తెలంగాణకని.
ఇక అది పోయిద్దండి. ఇక పంట అనేది ఇక
ఎందుకు వర్షం వస్తే ఎందుకు పోయింది క్రాప్ వచ్చేసి? వర్షం వస్తే క్రాప్ ఎక్కువ వస్తుంది కదా,
ఇప్పుడు రాళ్ళ వర్షం కురిసింది అనుకోండి,
రాళ్ళ వర్షం పడితేనా?
రాళ్ళ వర్షం పడితే ఇక ఏముందండి, ఇక మన చేతిలో ఏం లేదు, మొత్తం పోయినట్టే. ఒక కాయ కూడా కోయడానికి కూడా రాదు.
మొత్తం పోయింది. రాళ్ళ వర్షం వస్తే నష్టం ఏంటి మరి?
రాళ్ళ వర్షం ఇప్పుడు రాళ్ళ వర్షం కురిసింది అనుకోండి, మొత్తం కాయలు అనేది డ్యామేజ్ అయింది.
ఎలా చూపించండి ఒకసారి, చూపించండి కాయల మీద చూపించండి ఒకసారి. రాళ్ళ వర్షం వస్తే ప్రాబ్లం ఏంటి చూపించండి, కాయల మీద ఎలా పడుతుంది మనకి, ఇలా ఇలా చూపించండి.
ఇప్పుడు ఇట్ట పడిద్ది కండి రాళ్ళ వర్షం, ఇక మొత్తం ఇక ఇట్ట పాలు గారు మొత్తం
అప్పుడు ఏం దళాలు తీసుకోరా?
తీసుకోరు.
ఎందుకని?
ఎందు ఎందుకని?
ఎందుకంటే ఇక వాటికి డ్యామేజ్ అయింది ఇక మొత్తం మొత్తం దెబ్బలు తగిలినాయి ఇక. అది
మరి ఆకులు కూడా మీకు బాగానే ఉన్నాయి కదా, ఆకులు ఉన్నా కూడా మరి రాళ్ళు ఆకులు పోతాయా?
ఆకులు కూడా పోతాయండి, ఆకులు శుభ్రంగా పోతాయి మొత్తం.
రాళ్ళు పడ్డం వల్ల ఆకులు కూడా కటింగ్ అయిపోతుంది, కాయ మీద పడతాయి రాళ్ళు వచ్చేసి. ఇది వర్షం పడదు అప్పుడు ఆ టైంలో
రాళ్ళు పడతాయి. వర్షం ఫస్ట్ రా స్టార్టింగ్ రాళ్ళు వర్షం వచ్చింది అనుకోండి, ఇక రాళ్ళే పడిద్ది.
రాళ్ళే పడుద్ది, వర్షం పడదు.
వర్షం వస్తే ఏం కాదు, మళ్ళీ ఏం కాదు.
వర్షం వస్తే ఏం కాదు. వర్షం వస్తే నష్టమా లాభమా?
వర్షం వస్తే లాభమే, లాభమే.
లాభమే. క్రాప్ ఇంకా ఎక్కువ వస్తే అవకాశం ఉంటుంది. మనం నీళ్ళు ఇచ్చే దానికంటే పై వర్షానికి ఇంకా నీళ్ళు ఎక్కువ ఇస్తే బాగుంటుంది, ఇంకా సూపర్ వస్తుంది అనుకుంటే క్రాప్ వచ్చేసి.
మంచి ఇంకా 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 నీట్గా ఉండి మంచిగా ఉంటుంది.
రోగాలు కూడా కొంచెం తగ్గిద్ది, రోగాలు కూడా ఇప్పుడు వర్షాలు కూడా క్రాప్ కూడా కొంచెం మనము అడ్వాన్స్ స్టేజ్లో ఉంటాము.
రోగాలు కూడా తగ్గాయి. అవును
అంతకుముందు వేసిన అడుగు మందులు కూడా ఇప్పుడు అవి మంచిగా న్యూట్రియన్స్ అంతే మొక్కకి.
అవును సార్,
ఇప్పుడు చాలామంది మనం అడుగు మందులు వేసి ఉంటాం, ఆ డ్రిప్ అయినా సరే అడుగు మందు అయినా సరే ఏదైనా సరే వేసి ఉంటాం మనం.
అవును సార్,
సో అవన్నీ కూడా మంచిగా పనిచేసేది ఇప్పుడు వర్షం పడితే మనకి.
అవును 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 సార్,
ఎందుకంటే మనం పై నీళ్ళు బోరితే ఏంటంటే పై పైన ఈ భాగమే నీళ్ళు కడతాం.
అవును
సో ఈ వరకే మనకి పోయిద్ది. పై వర్షం పడడం వల్ల కింద అడుగు భాగం దాకా పోయిద్ది మనకి.
అవును అవును సార్,
సో ప్రతి వేరు తగ్గడం వల్ల మనకి డెవలప్ ఎక్కువ ఉంటుంది, క్రాప్ కూడా రెండు కటింగ్లు కూడా ఎక్స్ట్రా వచ్చే అవకాశం ఉంటుంది.
అవును సార్.
సో ఇంకా ఇప్పుడు <clears throat> నష్టం ఎవరికి వస్తుంది? ఇప్పుడు రాళ్ళ వర్షం పడితే నష్టం వస్తుంది. ఇప్పుడు ఈ మధ్య జూన్ జూలైలో వేసుకున్న వాళ్ళు ఉంటారు, జూన్ జూలై అంటున్నా, ఆగస్టు సెప్టెంబర్ డిసెంబర్లో వేసిన వాళ్ళు ఉంటారు. చాలామంది డిసెంబర్లో జనవరిలో వేస్తున్నారు. సో వాళ్ళకి ఏమైనా సరే మీరు వచ్చిన ఆదాయం వాళ్ళకి వస్తుందా రాదా?
ఆదాయం రాదు సార్.
రాదు. ఎలా?
ఎలా అంటే ఇప్పుడు వెనక వేసింది కాబట్టి రాదు.
వెనకేశ్వర పంట కాబట్టి రాదు. సో మీరు ముందుగా వేసుకున్నారు కాబట్టి పంట వచ్చింది.
అవును
స్మైల్ ఎందుకు వస్తుంది, నవ్వెందుకు వస్తుంది మీకు?
తెలియదు సార్.
నవ్వకండి, ఎందుకు వీడియో అనేది ప్రతి రైతు మనం చూస్తారు, నవ్వకూడదు.
అవును
ఎందుకంటే ఇది మనం జోక్గా తీయట్లేదు కదా. మీరు ఒక సమాచారం ఇస్తే ఒక రైతుకి చాలా ఇన్ఫర్మేషన్ దొరికిద్ది.
అవును
సో అక్కడ రైతులకి ఏంటంటే రైతుకు రైతే సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు తెలుసా. చాలామంది నాకు ఒక ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారండి నాకు రైతులు. ఫోన్ చేసి ఆ ఊరు పక్క వాళ్ళకి అడుగుతుంటంట, సార్ మరి మేము బొప్పాయి వేసుకుందాం అనుకుంటున్నాము, సలహా ఇవ్వమంటే, అమ్మ బొప్పాయి వేసుకుంటే లాస్ వస్తుందని చెప్పి అంటున్నారంట. సో కారణం ఏంటంటే వాళ్ళు వేస్తే ఇక్కడ వీళ్ళ దిగుబడి తగ్గిపోయింది అని చెప్పి వాళ్ళు భయపడంట. అలా ఏం కాదు, ఎవరైనా సరే బొప్పాయి పంట వేసుకోవచ్చు, ఎన్ని ఎకరాలు సరే వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
చేసుకోవచ్చు.
కాకపోతే సహాయాన్ని ఇవ్వడానికి కూడా చాలామంది భయపడుతున్నారంట. అంటే సలహా ఇస్తే తప్పే ఉంది, ఎకరానికి ఇంత మొక్కలు పడుతుంది, ఎకరానికి మల్చింగ్ చేసుకుంటే మల్చింగ్ ఇన్ని కట్టలు పడుతుంది, ఇంత ఖర్చు చెప్పడానికి ఏం బరువు ఉంటుంది? రెండు మాటలు చెప్తే బరువు ఏముందా మనకి?
బరి ఏం లేదులే.
బరువు లేదు. కానీ రైతుకు రైతే మోసగాడవుతున్నారు ఇక్కడ, రైతు రైతే మోసం చేస్తున్నారు, అది తప్పండి.
అవును.
ఇటండి ఇటండి పెద్ద ఇటండి
<laughs>
పెద్ద ఆయన చెప్తానుగా, వాటర్ ఉంటేనే పంట వేసుకోమంటున్నారు. సో అది నిజమే, అది చెప్పండి, అది చెప్పండి.
వాటర్ ఫుల్ ఉండాలండి, వాటర్ ఫుల్ ఉండాలి, ఎండాకాలం ఉండాలి.
వానాకాలం ఎలాగో మనకి వాటర్ ఉంటుంది, బోర్ అనేది మనకి ఎలాగో కంటిన్యూ నడుస్తూనే ఉంటుంది.
వాన కురుస్తూనే ఉంటుంది, ఎటైనా నడుస్తూనే ఉంటుంది.
వానాకాలం నువ్వు ఇంచు బోర్ బోర్ కూడా రెండించులు బోర్ వచ్చింది, వాటర్ వచ్చింది.
అవును అవును.
సో అది కాదు ప్లస్ పాయింట్, అది ఎండాకాలం అసలైన పని.
ఎండాకాలం మూడు నెలలు గట్టిగా నీళ్ళు ఉండాలి.
ఎండాకాలం నీళ్ళు ఉండాలి, నీళ్ళు లేకపోతే సమస్య ఏంటి మనకి?
నీళ్ళు లేకపోతే ఇక మొత్తం ఆకులు మొత్తం రాలిపోయి కాయ మొత్తం మెత్తగా అయిపోయింది, మొత్తం ఎండపొడి వచ్చింది.
ఆగు రాలిపోయింది, కాయ మెత్తగా అయిపోయింది, కాయ గట్టితనం కోల్పోయి మెత్తగా అయిపోయింది, అంటే లబ్బర్ లాగా అయిపోయింది. సో దానివల్ల సో దానివల్ల అనేది మనకి ఏంటంటే
రబ్బర్ లెక్క అయితే మొత్తం ఎండ దెబ్బ తగిలిద్ది. ఉంటే దానికి ఎవరు
సో మీరు విన్నారుగా, తాతయ్య కూడా చెప్తున్నారు. తాతయ్య రామంటే సిగ్గుపడతాను తాతయ్య వచ్చేసి మనకి. సో ఏంటంటే పంటకి నీళ్ళు ఎంత ముఖ్యమో వ్యవసాయం కూడా అంతే ముఖ్యం. పంటకి బొప్పాయి కావాల్సింది నీరు ఎక్కువ కావాలి, అర్థమైందండి. అయితే సార్ మీరు చాలా వరకు చెప్పారు. సో రైతులు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కంపల్సరీ ఇంకా నేను కూడా తెలియజేస్తాను. నాకు తెలుసు, కాకపోతే మీ దగ్గర వచ్చి ఫీల్డ్ విజిట్ నేను ఎందుకు చేస్తున్నానంటే ఒక్కొక్క రైతు ఒక్కొక్క విధంగా వాడతారు.
అవును అవును
మీరు మీరున్నారు ఒక విధంగా వాడతారు, ఇంకో రైతు ఇంకో విధంగా వాడుతున్నారు.
అవును
ప్రతి రైతు దగ్గరికి వెళ్తే మనకి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మనకు దొరికింది. నాకు దొరికితే నేను ఇంకో పది మంది రైతులు చెప్తాను, అంతేకాండి.
అవును అంతే అంతే.
నాతో ఉండిపోదు కదా, నేను ఒక పది మంది రైతులు చెప్తాను. కానీ అవన్నీ నేను చెప్పడం వల్ల ఏదో ఒక రైతు ఒక ఒక పదివేల మందిలో ఒక ఇద్దరికో ఒక పది మందికో ఒక వంద మందికి సరే ఉపయోగపడుతుంది మనకు వీడియో వచ్చేసి.
అవును,
చాలామందికి రైతు రైతు చెప్పరు, ఎవరు చెప్పరు, ఏ మందులు వాడాలో చెప్పరు, సాగు గురించి చెప్పరు, మొక్క గురించి చెప్పరు, ఎక్కడ తీసుకోవాలో చెప్పరు, మల్చింగ్ చెప్పరు.
చెప్పరు చెప్పరు చెప్పరు.
అంటే ఎలా సా మల్చింగ్ లేకుండా కూడా సాగు చేయొచ్చు, చేయకూడదు కాదు. అంతకుముందు మనం మల్చింగ్ లేకుండా సాగు చేసాము, అప్పుడు పండిలే మనం బొప్పాయి వచ్చేసి పండించాం కదా. సో ఎప్పుడు వేసుకోవాలో కూడా తెలియదు వాళ్ళకి పాపం. చాలా మందికి వేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ వాళ్ళకి తెలియదు ఎప్పుడు వేసుకోవాలి ఏంటో తెలియక మనకి చాలా మంది ఫోన్ చేస్తారు. సో మీ ద్వారా కూడా నేను చెప్తా ఉంటే మీరు సరైన సూచనలు ఇస్తూ ఉంటారు, నేను ఇస్తూ ఉంటాను, వాళ్ళకి కూడా చాలా వరకు క్లారిటీ వస్తుంది. సో వీడియో లాంగ్ అయితే ఉంటా. మరి మన ఛానల్ నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో కింద రైట్ సైడ్ బటన్ కింద సబ్స్క్రైబ్ ఒక ఉంటుంది, పేరు ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి ప్లీజ్. దయచేసి ఇంత కష్టపడతానని చెప్పేసి నేను చెప్పుకోవడం కాదండి, సబ్స్క్రైబ్ చేస్తేనే మనకి ఒక పేరెంట్ ఉంటుంది. మీరు ఇంతవరకు నన్ను ఆదరిస్తున్నారు, చాలా వరకు మంచిదండి, ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఇంతవరకు మనం తెచ్చారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చారు. ఇంకా చూసి వీడియో వదిలేయకుండా సబ్స్క్రైబ్ చేస్తే, ఒక లైక్ ఒక కామెంట్ చేస్తే చాలా వరకు బాగుంటుంది. మేము కూడా అదే కోరుకుంటున్నాను. సో మీకు నచ్చితే చేయండి, నచ్చకపోతే వదిలేయండి, ఎందుకంటే దానికి మనం ఇబ్బంది లేదు. మీ చేతిలో ఫోన్ ఉంది, మీ దగ్గర వచ్చి నేనైతే సబ్స్క్రైబ్ చేసుకోలేను కదా, నచ్చితేనే చేయండి, లేకుంటే వదిలేయండి, అది కూడా నేనే చెప్తున్నాను. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, ఇంకా ఏదైనా సరే పంట డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి కంపల్సరీ. దానికి ఇంకా ఏదైనా సరే నాకు తెలియకపోయినా, రైతు తెలియకపోయినా ఇంకా వేరే వేరే వెళ్ళి తెలుసుకొని మరీ చెప్పడం కూడా జరుగుతుంది. ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తానండి. ఓకే మరి ఉంటా మరి, బాయ్ మరి.